ఇది వీడియో.
Okay, hi Tegenungan waterfall Indonesia Bali. అందరూ రాండి చూస్తాం.
తీకో చూస్తే what is one పక్క సపోర్ట్.
ఏం చేయదు.
We have got 2 hours, 80 minutes. 80 minutes. And I did see the sunset is
Tegenungan waterfall Indonesia బాలీలో ఇది ఒక అద్భుతమైన నీళ్లు దుమికే ఫాల్స్ అప్ప, చాలా బాగుంది చూడండి. ఆడగంట మునుగోచ్చు మనం పోయి. ఆ నీళ్ళు చూడండి ఇట్లా పోతాయి. ఇది ఏటి, ఆ ఏట్లో ఆడ స్విమ్మింగ్ పూలు, ఆ అమ్మ ఓమ్మ అని చెప్పి హోటల్ ఉంది చూడండి. ఆ తావ మనకి అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఇక్కడ కూడా నీళ్ళ మునగవచ్చు. చాలా అద్భుతమైన ఒక విశాలమైన విదేశీయులంతా వచ్చి అద్భుతంగా స్నానాలు ఆచరించే ఒక ఫాల్స్, చాలా బాగుంటుంది. బాలీ ఇండోనేషియా వచ్చేవాళ్ళు తప్పకుండా ఇక్కడ వచ్చి చూసుకోపోవాలని కోరుకుంటాం. ప్రసన్న గారికి ధన్యవాదాలు. ఇంకా సెలవు, మనం పోయి నీళ్ళ మునిగేస్తాం ఇప్పుడు. సీనన్ గారు సరే అండి. ఇది వంక అడ్డంగా ఎదురు ఇవి కట్టినారబ్బా. బా ఏం బాగుందో ఏటి స్వామి రంగా. ఇట్లా తావంటే ఎవరిదే ఇష్టం లేదు చెప్పండి. అందరికీ భయమే ఇట్లా జాగాకు రావాలంటే. అయినా భలే ఉందప్ప.
ఇది మన గ్యాంగు, మన మిత్రులు. ఏమండా కొంచెం ఇట్లా తిరగండా అబ్బాయిల్లో. సరేండా, మునుగురాండి అట్లే. మేనేజర్ సార్ ఇట్లా తిరగండా. వేసుకోండి వేసుకోండి వేసుకోండి. సరే అండి. అంటే 2 గంటల చూసేకెళ్తే 4 గంటలు వేసుకుంటారు. పర్వాలేదు సార్, సూపర్. మీరు నేరుగా వచ్చేస్తుంది ఇప్పుడు వాటర్ ఫాల్ దగ్గరికి. చూడండి, ఇదే లాస్ట్లో.
தமிழ்
వీటిని ఇంకా మనం నేరుగా చూస్తాము.
எங்கிருந்து வரீங்க? நான் பெங்களூர் தான்.
సరే సరే. మన కోయంబత్తూరు మిత్రులు కూడా పోతూ ఉంటారు నీళ్ళ మునిగేకి.
నీళ్ళేమో